హలో అందరికీ, ఈరోజైతే నేను గోంగూర ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. కింద ఉన్న లింక్ మాత్రం ప్రెస్ చేసి ఫుల్ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు చికెన్ తినే పని లేకుండా అయిపోయింది. సో మనకి కోళ్ళు అన్నిటికీ వైరస్ అనేది వచ్చేసి చనిపోతున్నాయి కదా. సో మటన్ తెచ్చుకునే బడ్జెట్ లేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా, చాలా తక్కువ బడ్జెట్లోనే ఇవి ఎండు చేపలు, ఎండు రొయ్యలు కానీ తెచ్చుకొని చేసుకొని తినొచ్చు. చాలా రుచిగా అయితే ఉంటుంది. అసలు ఎప్పుడు టేస్ట్ చేయని వాళ్ళు అయితే తప్పకుండా చేసి చూడండి. అండ్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన
ఆహా బండ కింద నిండ బంతి తోట.